Audio Jungle.
ఫిబ్రవరి ఏడవ తేదీన శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తలపెట్టిన వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లి జిల్లా రామగుండం పట్టణంలో అంబేద్కర్ చౌక్ మస్జిద్ కార్నర్లో మేము కూడా ఇక్కడ సమూహ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అంబేద్కర్ గారికి మహానుభావునికి పూలమాల వేసి డప్పు చప్పులతో చాటింపు వేస్తూ ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన మార్మల రమేష్ అన్న గారు ఒక పాట పాడతారు ఇప్పుడు.
అన్నా, మరి తెలంగాణ రావడానికి పాట ఎంత ప్రాణమైందో, మరి పాటతోని ఎంత మందిని మరి ఉర్రూతలూగించి ఉద్యమంలో పాల్పంచుకునేలా చేసిందో, మరి ఆ కాన్సెప్ట్తోనే మందకృష్ణ మాదిగ గారు లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు, వెయ్యి గొంతుకలు అంటే వెయ్యి పాట పాటలతోని మరి ఈరోజు ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు రథయాత్ర బయలుదేరుతుంది. దానికి సాంఘీభావంగా మేము ఈరోజు ఇక్కడ మద్దతుగా మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఆ విషయమై లక్ష డప్పుల కోసం ఒక చిన్న పాట. ఎన్నియాలో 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 గనగన గనగన డప్పులు మోగే ఎన్నియాలో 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 గనగన గనగన డప్పులు మోగే ఎన్నియాలో గనగన గనగన డప్పులు ఎన్నియాలో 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 ఎన్నియాలో. ఆ చిటికే పట్టుకొని తప్పు సంకానేసుకొని మాదిగన్నల దరువులు వేస్తూ ఎన్నియాలో ఎన్నియాలో హైదరాబాదు చుట్టుముట్టిని ఎన్నియాలో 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 ఎన్నియాలో. పల్లె పల్లె కదిలినాది పళ్ళు కట్టిక ఎల్లినాది, పల్లె పల్లె కదిలినాది పళ్ళు కట్టిక ఎల్లినాది, ఢిల్లీ నుండి ఢిల్లీ దాకా ఎన్నియాలో ఎన్నియాలో దండోరా డప్పులు ఎన్నియాలో.